హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Mahesh official YouTube channel. ఇవాళ వచ్చేసి మనం హైదరాబాద్ దగ్గర ఉన్న తొర్రూరు గ్రామానికి అయితే వచ్చామండి. ఇక్కడ రంగనాథ స్వామి వారు వెలిచారు ఇక్కడ కొండలల్లో. నేను స్వామి దగ్గరికి అయితే వచ్చాను. మీకు స్వామి వారు ఎలా ఉన్నారు ఏంటో నేను చూపిస్తాను. మొత్తం ఒక గుండుకి స్వామివారు వెలిచారు. ఇక్కడ రాముల వారు వచ్చి రాముల వారు కూడా స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ మనకి సీతమ్మ తల్లిని తీసుకురావడానికి లంకకి వెళ్ళినప్పుడు వారధి నిర్మించిన రాయి కూడా ఇక్కడ ఉండడం చాలా విశేషం అండి. ఇప్పుడు నేనైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను, మీకు అది కూడా చూపిస్తాను. రంగనాథ స్వామితో పాటు ఆళ్వార్లు కూడా ఇక్కడ నిలిచారండి. మొత్తం నిలిచి ఇక్కడ 600 సంవత్సరాలు అయితే అవుతుంది సుమారు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, మొత్తం గుండ్లల్లా ఉన్నాడు స్వామివారు. ఇక్కడ చూడండి, మొత్తం బండరాలు పెద్ద పెద్దగా ఉన్నాయి. మీకు ఇక్కడ సైడ్ కూడా చూపిస్తున్నా, సైడ్ కూడా మొత్తం బండలే అండి. మొత్తం గుట్టలలో స్వామి వేల్చారు. ఇక్కడ రాయికి ఆంజనేయ స్వామి కూడా ఉన్నారండి. ఇక్కడ ఆంజనేయ స్వామిని అయితే నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఆంజనేయ స్వామికి పూజలు చేస్తుంటారు. ఇది వచ్చేసి మనకి ఒక రథస్తంభం అండి. నవసప్తమి రోజు అయితే మనకి ఇక్కడ యాగం అయితే చేస్తుంటారండి. యాగం ఏంటంటే ఎవరికైనా పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి, పిల్లలు కాని వాళ్ళకి ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన దేవుంది అక్కడ వాళ్ళకి ఇస్తారండి. ఒక 6 నెలల్లో వాళ్ళకి పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అవుతుంటాయి. అంటే లేటుగా జరిగే వాళ్ళకి ఇది తీసుకోవచ్చు అండి ఇక్కడికి వచ్చి. ఇక్కడ ఎప్పుడైనా సరే ఆదివారం రోజు యజ్ఞం అయితే చేస్తుంటారండి. యజ్ఞంలో కూడా మనం పాల్గొనవచ్చు.
ఇక్కడ లోపలికి వెళ్ళే ద్వారం కూడా ఇంతకుముందుకైతే మనకు మూసుకుపోయి ఉండేదండి. ఇప్పుడైతే మనకు కొంచెం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునేటట్టు తీర్చిదిద్దారు. ఇంతకుముందు కంటే ఇక్కడ బండలు కూడా ఏం లేకుండా అండి, మనకి ఇప్పుడు రీసెంట్లీ అయితే వేసారు బండలు ఇవన్నీ. మనం లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ రామోజీరావు గారు ఉన్న విగ్రహం అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. రామోజీరావు వారి విగ్రహం చూసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ పక్కకి మనకు ఆళ్వార్లు వెలిసిన విగ్రహాలు అయితే ఇక్కడ కనిపిస్తాయండి మనకి. చూడండి, వీళ్ళే ఆళ్వార్లు అంటారు. ఇక్కడ మొత్తం 12 మంది ఆళ్వార్లు అయితే ఉన్నారండి. చూపిస్తున్నా చూడండి మొత్తం మీకు.
జై రంగనాథ, జయ జయ శ్రీ రంగనాథ. అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా తొర్రూరులో స్వయంభూగా వెలిసినటువంటి యొక్క శ్రీ రంగనాథ స్వామి వారి యొక్క ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే, పెద్దవాళ్ళు చెప్పేదాని ప్రకారం శ్రీరామచంద్రుల వారు లంకానగరానికి చేసేటువంటి యొక్క ప్రయాణంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకొని స్వామిని సేవించుకున్నారు అని పెద్దవాళ్ళు చెప్తారు.
మరింత కొంచెం ముంగడికి వస్తే ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ గుండె మీద స్వామివారు ఇక్కడ వెలిచారు.
ఇక్కడ చూడండి, శేషు మీద స్వామివారు పడుకొని ఉన్నారు. ఇక్కడ అమ్మవారు కూడా కనిపిస్తుంది చూడండి. స్వామివారికి అమ్మవారు పాద సేవ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఏదైనా కోరికలు కోరుకోండి, కోరికలను నేను తీరుస్తానట్టు చూస్తున్నాడు స్వామివారు అయితే. ఇక్కడ స్వామివారి పాదాలు కూడా నేను చూపిస్తున్నాను. తనివి తీరా ఒకసారి దర్శనం చేసుకోండి. ఆదిశేషు మీద పడుకున్నట్టు మనకి పడకలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. స్వామివారి నిజమైన పాదాలండి. ఎంత పుణ్యం ఉంటే మనం ఈ స్వామివారి పాదాలు అయితే మనం ఇక్కడ చూడడం జరుగుతుందండి. పాదాలను దర్శించుకొని ఓం శ్రీ రంగనాథ స్వామి నమః అని మనసులో తలుచుకోండి. నిజమైన పాద దర్శనం అయితే ఎక్కడ లేదండి నిజంగానైతే. మీరు చూస్తున్న ఈ విగ్రహాన్ని 2018లో ఈ విగ్రహాన్ని అయితే ప్రాణప్రతిష్ఠ చేశారండి. మరింత కొంచెం ముంగడికి వస్తుంది మనకి. ఇక్కడ సీతమ్మ కోసం రాముల వారు వెళ్తున్నప్పుడు వారధి నిర్మించారు కదండి సముద్రంలో. ఆ రాయి అన్నది మనకి ఇక్కడ ఈ గుడిలో ఉండడం చాలా విశేషం అండి. ఇప్పుడు నేను అదే చూపిస్తున్నాను. రాయి నీళ్ళల్లో తేలుతూ కనిపిస్తుందండి చూడండి. నేను టచ్ చేశానండి. ఎంత సౌభాగ్యం, ఎంత పుణ్యం ఉంటే ఈ రాయిని దర్శించుకుంటాం చెప్పండి. మన హైదరాబాద్లో అయితే ఇది ఒకటి ఉన్నట్టయితే నాకు అనిపిస్తుందండి. ఇంకెక్కడ ఉంటే మీకు తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. చూడండి, నేనైతే టచ్ చేసి మరీ చూశాను. ఇక్కడ నీళ్ళలో కూడా తేలుతూ కనిపిస్తుంది రాయి అని.
అంటే ఈ క్షేత్రం ఎంత గొప్పది అని చెప్పానంటే శ్రీరాముడి యొక్క పాదముల చేత స్పర్శను పొందినటువంటి యొక్క పవిత్రమైనటువంటి యొక్క క్షేత్రం రంగనాథస్వామి. ఆ తర్వాత శ్రీరామచంద్రుల వారి చేత ఇక్కడ ఈ భూమి అంతా కూడా స్వామివారి యొక్క పాద స్పర్శ చేత పునీతమైనటువంటి యొక్క ప్రదేశం. ఈ ప్రదేశంలో స్వామివారి యొక్క కార్యక్రమాలలో భాగంగా ప్రతి ఆదివారం ఉదయం 9 నుంచి 12 గంటల వరకు సుదర్శన హోమం జరుగుతుంది. అటువంటి యొక్క సుదర్శన హోమం సంవత్సరం పాటు స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఏ ఆదివారము కూడా ఆగకుండా జరిగించినందుకు స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకునే విధంగా 11 హోమగుండాలతో రేపు రథసప్తమి, భీష్మాష్టమి. అంటే భీష్మాష్టమి అంటే ఆ రోజున మహాభారతం ప్రకారం భీష్మాచార్యుల వారు శ్రీకృష్ణుల వారిని దర్శిస్తూ విష్ణు సహస్రనామం చెప్పినటువంటి యొక్క రోజు.
ఆ రోజు ఆ పర్వదినాన్ని మరి సందర్భంగా దాన్ని పురస్కరించుకొని ఇక్కడ భక్తులందరూ పాల్గొనే విధంగా 11 హోమగుండాలతో మహాసుదర్శన యాగం జరుగుతుంది. దీనికి దంపతులకు 3516 రూపాయలు దక్షిణ ఉంటుంది. ఇది సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ పాల్గొనేటువంటి యొక్క భక్తులు స్వయంగా అగ్నిలో హోమంలో హోమద్రవ్యాలను సమర్పించుకునేటువంటి యొక్క అవకాశం ఈ ఒక్కరోజు మాత్రమే అందరికీ ఉంటుంది. అటువంటి యొక్క పుణ్యక్షేత్రంలో ప్రత్యేకంగా శ్రీరామచంద్రుల వారు నడచినటువంటి యొక్క ఈ ప్రదేశంలో జరిగేటువంటి యొక్క ఈ మహత్తరమైనటువంటి యొక్క ఈ సుదర్శన యాగంలో పాల్గొనేటువంటి యొక్క భక్తులు అందరూ కూడా ఇందులో వారు పాల్గొనొచ్చు. లేదా ఇంకా దీనికి ఏమైనా చేయదలుచుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ జరిగేటువంటి యొక్క ఏర్పాట్లు, ఆ ఏర్పాట్లకు సంబంధించినటువంటిది ఏదైనా మీరు విరాళంగా ఏదైనా ఇవ్వదలుచుకునేటట్టయితే అది కూడా మీరు ఇవ్వవచ్చు. అటువంటి యొక్క విరాళం ఇచ్చేటువంటి ఉద్దేశం కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ ఆలయ కొత్త కమిటీ, పరిపాలన కమిటీ, ఆ కమిటీ అధ్యక్షులైనటువంటి యొక్క శ్రీ అనిల్ కుమార్ గారు, వారి నెంబరు 9394566156. వారి నెంబర్కి కానీ, ఆలయంలో అర్చక స్వామిగా ఉండేటువంటి యొక్క నా నెంబరు 8639077521. వీరికి ఫోన్ చేసి ఆ నెంబర్కి కానీ ఇటు నా నెంబర్కి కానీ ఫోన్ చేసి ఈ పాల్గొనేటువంటి యొక్క ఉత్సాహం ఉన్నటువంటి యొక్క భక్తులు సంప్రదించవచ్చు. ఇది సంవత్సరానికి ఒకసారి భక్తులందరికీ కూడా దొరికేటువంటి యొక్క అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తూ జై రంగనాథ, జై శ్రీరంగనాథ.